నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. బోట్ నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ చూసారు కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ అయితే లైనింగ్ పీస్ని ఒరిజినల్ పీస్ని ఇలా నీట్గా చుట్టూరు జాయింట్ చేసి కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ మొత్తం చుట్టూరు ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అండి ఇది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కూడా సేమ్ అలానే లైనింగ్ని ఒరిజినల్ని ఇలా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలండి నీట్గా. ఇప్పుడు ఈ పార్ట్ కూడా అలాగే నీట్గా చుట్టూరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా అంతేనండి. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఇలానే అయితే హ్యాండ్స్కి అయితే నాకు పీసెస్ అనేవి తక్కువైనాయి సైడ్ జాయింట్లకి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ముందుగానే మనం కటింగ్లో కట్ చేసుకున్నాం కదండి హ్యాండ్కి జాయింట్కి పీసులు, అవి ఇలాగా స్టిచ్ చేసేసుకోవాలి. వీటిని మళ్ళీ తిప్పి పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి సైడ్ జాయింట్ల వైపు ప్లస్ మార్క్ రావాలంటే ఎలా నీట్గా కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్ అనేది సగానికి ఫోల్డింగ్ చేయండి. మనం ఇప్పుడు జాయింట్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చులు అనేవి సమానంగా ఉండేటట్టు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ పెట్టుకుని చుట్టూరు జాయింట్ వేసుకోవాలి. నేను ఇక్కడ పైపింగ్ వేస్తానండి, అందుకని తిప్పట్లేదు హ్యాండ్ అనేది. చుట్టూరు ఇలా నీట్గా దూరం కుట్టు పెట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఒరిజినల్ పీస్ అనేది తక్కువైందండి, దానికోసం ఎక్స్ట్రా ఎక్కడ కట్ చేయక్కర్లేదు. ఇక్కడ చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, దాన్నే ఎలా జాయింట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఈ పీస్ని సగానికి ఫోల్డింగ్ చేసి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఈ పీస్ని ఇలా సగానికి కట్ చేయండి. ఈ పీస్ని మనం సైడ్ జాయింట్ చేసుకోవచ్చు ఇలా నీట్గా. మళ్ళీ తిప్పి పై వైపు ఒక స్టిచ్ వేయండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని నీట్గా కట్ చేసేయాలి.
ఇటువైపు కూడా సేమ్ అంతేనండి. ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. పై వైపు ఒక స్టిచ్ వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా చుట్టూరు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. పై వైపు ఒక స్టిచ్ అంతేనండి. హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు షేప్ పట్టి అండి. షేప్ పట్టి తప్పు రాకుండా ఒకేసారి రెండు కట్ చేసుకోవాలండి. ఉక్స్ పట్టి వైపు వెళ్ళేది అటు ఇటు రివర్స్లో పెట్టుకుని మధ్యలో నేను వేస్ట్ క్లాత్ పెడతాను కదండి, దానికోసం ఈ ఒరిజినల్ పీస్ని పెడుతున్నాను. ఎక్స్ట్రా పీసెస్ ఉంటే అవి వేస్తున్నాను. ఇలా రెండు పీసులు అనేది వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో రెండు ఒకేసారి ఇలాగా స్టిచ్ మొత్తం మూడు పీసుల మీద పడుతుందా లేదా అని చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఒరిజినల్ పీస్ తిప్పి దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇది ఫోల్డింగ్ చేసి ఒరిజినల్ పీస్ పైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ కనిపిస్తుందండి, నీట్గా ఉంటుంది షేప్ పట్టి అనేది. ఇలా స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా చుట్టూరు కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసి పై వైపు స్టిచ్ వేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుని చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసింది. షేప్ పట్టి అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పట్టి జాయిన్ చేయాలి కదండి, దానికోసం ఇలా జాయిన్ చేసుకుని ఒకవైపు ఒక పావించ్ అనేది ఉండేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఈ పట్టీని బ్యాక్ పార్ట్కి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పట్టీ అనేది సైడ్కి తిప్పి మళ్ళీ పట్టీ పైన స్టిచ్ పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ చేసి రఫ్ కుట్టు అనేది మనం అంటే దూరం కుట్టు పెట్టాలండి. దూరం కుట్టు పెట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి. హెమ్మింగ్ చేశాక ఈ కుట్టు అనేది విప్పేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోవడానికి సగానికి ఇలా ఫోల్డింగ్ చేసి షోల్డర్ని తిన్నగా పట్టుకుని సగానికి ఫోల్డింగ్ చేసి మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా డాట్స్ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్ట్రైట్గా పట్టుకుని ఇలా డబల్ స్టిచ్తో డాట్స్ అనేవి వేసుకోవాలి. రెండో వైపు కూడా అంతేనండి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా నీట్గా ఆ డాట్ ఎంత పొడవైతే ఉందో చూసుకుని అంత పొడవు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ చూద్దామండి. ఫ్రంట్ డాట్స్ కోసం ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా కొలుచుకోవాలండి. 3 ఇంచులు విడతొచ్చిందండి నాకు. డాట్ పొడవు అనేది 3.5 ఇంచులు, వెడల్పు అనేది 1.25 అంటే 2.5 ఇంచులు. 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసి తర్వాత 2.5కి ఒక మార్కింగ్, 1.25 1.25. హైట్ వచ్చేసి 3.5 అండి. మెయిన్ డాట్ కొలుచుకున్న తర్వాత ఉక్సులు వైపు, ఉక్స్ పట్టి వైపు కూడా డాట్ 2.5 ఇంచులు తీసుకున్నానండి. ఈ రెండు డాట్స్కి మధ్యన ఒక డాటు 4.5 ఇంచుల పొడవుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా దీనిపైన పెట్టి ట్యాప్ చేయండి లైట్గా. మార్కింగ్స్ అనేవి ఇలా పడతాయి. మళ్ళీ నీట్గా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ ప్రకారం నీట్గా స్టిచ్ వేసుకుందాం. ఫస్ట్ మెయిన్ డాట్ వచ్చి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చివరన కొంచెం రఫ్ ఇచ్చేయాలి. తర్వాత ఉక్స్ పట్టి వైపు డాట్ అండి, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలాగ. తర్వాత ఆమ్ రౌండ్ వైపు ఇలా నీట్గా లైనింగ్ కూడా కలిపి కుట్టుకోవాలండి. జాగ్రత్తగా పట్టుకుని చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసినాయో. ఇప్పుడు దీనికి ఈ డాట్స్ కూడా ఇలా నీట్గా వేసుకోవాలి. ఉక్స్ పట్టి వైపు, తర్వాత ఆమ్ రౌండ్ వైపు. ఈ డాట్స్ అయిపోయిన తర్వాత షేప్ పట్టి అనేది జాయిన్ చేసుకుందామండి. ఇన్విజిబుల్గా అయిపోయిందండి. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుని ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ పీస్ పెట్టుకుని చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ అనేది ఫోల్డింగ్ చేసి మిషన్ పాదం వైపు పెట్టాలి. ఈ కుట్లో పడకూడదండి ఆ డాట్ అనేది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని తిప్పి లైనింగ్ పీస్ని ఒక పావు ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసుకుని ఖర్చు పైన పెట్టి ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఖర్చు అనేది పై వైపుకి కనిపించదండి, నీట్గా ఉంటుంది ఇలా వేస్తే షేప్ పట్టి అనేది. ఇప్పుడు కాజా పట్టి కోసం నేను ఒరిజినల్ పీస్ తీసుకున్నానండి. 4 ఇంచుల వెడల్పుతో దాన్ని సగానికి ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేస్తున్నాను. లైనింగ్ పీస్ అనేది సరిపోలేదండి, అందుకని ఒరిజినల్ పీస్ తీసుకున్నాను. లేకపోతే లైనింగ్ పీస్ వేసుకోవచ్చు. ఇలా ఒక పావించ్ అనేది ఫోల్డింగ్ చేసి ఖర్చు పైన పెట్టి ఇలా స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలండి ఇది. ఇలా స్ట్రైట్గా కుట్టుకుని ఇలా తిప్పి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇది అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న పీస్ని నీట్గా కట్ చేసుకోండి. రెండో వైపు కూడా ఇంతేనండి. షేప్ పట్టి అనేది ఇలా పెట్టుకుని ఇలా కలుపుకొని కుట్టుకోవాలి. రివర్స్ చేసి ఒక పావించు వెడల్పుతో ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టీ కోసం 1.25 ఇంచు తీసుకున్నానండి. ఇది కూడా ఒరిజినల్ పీసే. ఇలా తీసుకుని చివరన ఫోల్డింగ్ చేసి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపుకి తిప్పి ఆ పట్టీ పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఈ పీస్ అంతా ఫోల్డింగ్ చేసుకుని లోపల వైపు ఇలా పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. పీస్ అనేది పై వైపుకి కనిపించకుండా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయింట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ అనేది ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ పోట్లీ బటన్స్ అడిగారు. దానికోసం ఇలాగ బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డింగ్ చేసి ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత పోట్లీ బటన్స్ కోసం మనం పీస్ అనేది తీసుకోవాలండి. గోల్డ్ కలర్ పీస్ తీసుకుని ఇలా మనకు ఎంత అయితే కావాలో అంతా తీసుకోవాలండి. తీసుకుని చూడండి, నేను చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలో. ఈ థర్మాకోల్ బాల్స్ అండి. ఈ బాల్ అనేది మధ్యలో పెట్టుకుని ఒక దారం తీసుకుని ఆ దారాన్ని టైట్గా చుట్టాలండి. ఒక 10 రౌండ్లు అనేది ఎక్కువే చుట్టాలి. చుట్టిన తర్వాత ముడి కూడా వేయాలండి, లేకపోతే ఊడిపోతాయి. ఇలా నీట్గా ముడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేయండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న వీడియో అయితే క్లిప్ మిస్ అయిందండి. అంటే బటన్స్ పెట్టి పైన 1.25 క్లాత్ మనం పైపింగ్ వేస్తాం కదండి, ఆ క్లాత్ నేను జాయిన్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ వేసుకోవాలండి. పైపింగ్ థ్రెడ్ పెట్టి నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. పైపింగ్ వేయకపోతే అంత లుక్గా ఉండదు. దీనికోసం ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత పైపింగ్ మనం ఎలా వేస్తామో సేమ్ అలానే నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా జాయిగా కుట్టుకోవాలండి, కంగారు పడకుండా. ఇలా నీట్గా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ నీట్గా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పు ఉండేటట్టు డాట్కి ఈ పోట్లీ బటన్కి బటన్కి మధ్య 1.5 ఇంచు వెడల్పుతో నేను పెట్టుకున్నానండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, ఇంకా తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకుని పైపింగ్ థ్రెడ్తో ఇలా పైపింగ్ వేస్తున్నాను. చివరన ఫోల్డింగ్ చేయాలండి. చివరన పోట్లీ బటన్ ఖర్చు అంతా కట్ చేసేయాలి.
ఖర్చు అంతా కట్ చేసేసి బటన్ది ఇది ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో పీస్ ఉంది కదండి, దాన్ని చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. ఈ ఎక్స్ట్రా ఉన్న బటన్స్కి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా మొత్తం జాగ్రత్తగా కట్ చేయాలండి, లేకపోతే బ్లౌజ్ అనేది కట్ అయిపోతుంది. చూసుకుంటూ జాగ్రత్తగా కట్ చేయాలి. అంతే. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకో పీస్ ఉంది కదండి, దాన్ని ఒక పావు ఇంచ్ అనేది వెనక్కి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా వెనక్కి కుట్టుకుని ఈ పీస్ అనేది ఆ పీస్ పైన పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చివరన రఫ్ ఇవ్వండి, మర్చిపోకుండా, లేకపోతే ఊడిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పై వైపుకి తిప్పి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోండి. బటన్స్ ఎటువైపు అయితే ఉన్నాయో అటువైపు అలా పెట్టి పైన ఒక స్టిచ్ వేసుకోండి. అంతే, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయింట్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా నీట్గా డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అటువైపు కూడా అంతే జాయింట్ చేసుకోవాలి ఇలా నీట్గా. అంతే. ఇప్పుడు అన్ని హ్యాండ్స్కి పైపింగ్ వేసుకోవాలి కదా, దానికోసం పీస్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలండి. క్రాస్గా జాయింట్ చేసుకుని ఒకవైపు ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఒక పావించ్ అనేది ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్కి పెట్టి పైపింగ్ చేసుకోవాలి. నెక్కకండి, నెక్కకు పైపింగ్ వేయాలి కదా. ఫస్ట్ అయితే ఉక్స్ పట్టి వైపు ఇలా ఫోల్డింగ్ చేసి జాయిన్ చేసుకుని చివరి వరకు ఇలా కుట్టి చివరిని ఇలా ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేయండి. మధ్య మధ్యలో చిన్న టక్స్ అనేది పెట్టండి రౌండ్ తిరిగిన చోట. తర్వాత ఈ థ్రెడ్ అనేది ఇలా ఖర్చు పైన పెట్టి నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి సమానంగా. చూడండి, టైట్గా ఇలా నీట్గా ఇలా వేసుకోండి. చివరి వరకు ఇలా నీట్గా వేసుకుని చివరన చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. నెక్ అనేది అయిపోయిందండి పైపింగు. ఇప్పుడు పైన లోపల వైపు కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి అండి, సేమ్ అదే పీస్ ఉంది కదండి, దాన్నే తీసుకుని ఇలా హ్యాండ్స్కి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుని మధ్యలో ఇలా థ్రెడ్ పెట్టి నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి ఇంకో స్టిచ్ వేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకో స్టిచ్ వేసుకోండి. రెండో హ్యాండ్కి కూడా అంతేనండి. ఇలా జాయింట్ చేసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత తిప్పేసి ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. హ్యాండ్స్కి కూడా పైపింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేద్దాం. షోల్డర్ దగ్గర నుండి జాయిన్ చేయాలండి. సగం నుంచి ఎప్పుడైనా హ్యాండ్స్ అలానే జాయిన్ చేయాలి, నీట్గా వస్తాయి. అటువైపు అయిపోయాక ఇటువైపు ఇలా జాయిన్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకుని రెండో వైపు కూడా ఇంకో హ్యాండ్ కూడా ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని hand loose, arm round loose ఇవన్నీ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. సాగదీయకుండా ఇలా నీట్గా పెట్టుకుని చివరన కూడా ఇక్కడ చూడండి, జాయిన్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ దగ్గర ఖర్చులు ఉంటాయి కదండి, ఈ ఖర్చులు అనేవి పై వైపుకి ఇలా నీట్గా పట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా పట్టుకుని స్టిచ్ వేయాలండి. అక్కడ వరకు స్టిచ్ వేసిన తర్వాత చివరి వరకు స్టిచ్ వేయాలి. అప్పుడు ప్లస్ మార్క్ అనేది వస్తుందండి. ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకుని ఇలా ఈ మార్కింగ్స్ని నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఎన్ని స్టిచ్లు కావాలంటే అన్ని స్టిచ్లు ఇలా నీట్గా మార్కింగ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి. నేనైతే మూడు స్టిచ్లు వేసానండి. ఇలా 3 స్టిచ్లు వేసిన తర్వాత చివరన ఎక్స్ట్రా ఉన్న పీస్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇటువైపు కూడా సేమ్ అంతేనండి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న ఇలా ముందు స్టిచ్చెస్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు అయిపోయినాయి. Thank you for watching.